Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, బాగా కోళ్ళ దగ్గరే కూర్చొని కోళ్ళకు దానా వేసి వీడియో తీస్తున్నాను ఈ వీడియోను. చూడండి వెనక నేను ఎలా మేస్తుండే చూడండి. మనకి పొదిగేసిన కోళ్ళు, ఇంకా బయట అక్కడక్కడ ఉండే కోళ్ళు, ఇవన్నీ కాక మన దగ్గర ఉండేటివి. వీటన్నిటికీ కొద్దిగా బియ్యం వేసినాము. ఎంత స్పీడ్గా మేస్తుంటాయంటే అంత స్పీడ్గా మేస్తుంటాయి. ఏయ్, ఒకటికొకటి కొక్కుకుంటా తినుకుంటా ఎగరలాడుకుంటా ఉంటాయి. మనకి నెల నెల కోళ్ళ ద్వారా మనము ఆదాయం సంపాదించవచ్చా అంటే, ఎందుకంటే ఇవి హైబ్రిడ్ కాదు, మన తెల్ల కోళ్ళ మాదిరి కాదు, నాటి కోడి తెలుసు కదా. ఇది వచ్చేదే 5 నెలలు, మనకి దాదాపు 6 నెలలు అట్లా టైం తీసుకుంటాయి. వీటి ద్వారా నెల నెల మనము ఆదాయం అనేది సంపాదించుకోవచ్చా అంటే, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు దీన్ని నెల నెల ఆదాయం సంపాదించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బ్యాచ్లు అనేది స్టెప్ బై స్టెప్ బై ఉండాలి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్తున్నాను కదా మీ అందరికీ, నేను 2 నెలలకి 3 నెలలకి అలా అమ్ముతున్నాను. కానీ నెలకి కనీసం ఒక 20 అన్నా అమ్మేటట్లు మనము ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా మనం అనేది దీని ద్వారా ఆదాయం అనేది మనము సంపాదించవచ్చు. మనకి ఇంక్యుబేటర్ పెట్టుకొని ఇంక్యుబేటర్లో కనీసము నెలకు ఒక 20 పిల్లలు 30 పిల్లలు అలా తీసుకుంటే వాటిని ప్రతి నెల మనము 20 30 20 30 అలా 6 నెలలు కంటిన్యూగా మన పిల్లల్ని బతికించుకొని కనీసం నెలకు ఒక 20 అమ్ముకుంటే ఖచ్చితంగా మనం నెల నెల 20,000 ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎందుకంటే నాకు 2 నెలలకు ఒకసారి నాకే ఫోన్లు చేసి వ్యాపారస్తులు ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుపోతారు. కేజీ 500తో నేను అమ్ముతున్నాను ప్రస్తుతానికి. పండగ సీజన్లో అలాంటి సీజన్లో అయితే ఇంకొక 50 రూపాయలు ఎక్కువ ఉండొచ్చు. మనకి ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుంటారు, మనకి 500తో తీసుకుంటారు. అలాంటప్పుడు మనకి 5 నెలలకి 6 నెలలకి ఈ మధ్యలో ఖచ్చితంగా మనకి పుంజులు అనేది 2 కేజీలు కంపల్సరీ వస్తాయి. నువ్వు ఎట్ట పుంజు అది నాటి కానీ రొంత క్రాసు, నాటి క్రాస్ కానీ, నాటి క్రాస్ అట్లుంటే ఇంకా ఒక అర్ధ కేజీ ఎక్కువ రావచ్చు. మనకి ఖచ్చితంగా 2 కేజీలు కి మినిమం వచ్చేస్తుంది. 2 కేజీలు అంటే కేజీ 500 అంటే ఒక కోడి 1000 రూపాయలు. ఎన్ని కోళ్ళు ఉంటే నీకు అన్ని వేలే. 100 కోళ్ళు అమ్మితివనుకో, నువ్వు ఒక సంవత్సరం దాకా వెయిట్ చేసి 100 కోళ్ళు అమ్మితివనుకో 1,00,000 రూపాయలు ఆదాయం తీయచ్చు కంపల్సరీ. ఏమంటే దాని మీద పట్టు ఉండాలా కంపల్సరీ, చేయాలని పట్టుదల ఉండి ఖచ్చితంగా చేసుకుంటూ వస్తే కంపల్సరీ మనము నెల నెల ఇన్కమ్ అనేది సాధించవచ్చు.
ప్రతి ఒక్కరూ మన natukollu అంటే మినిమం ఒక 10, 20, 30 అట్లా పెట్టుకుంటాం కాబట్టి ఇండ్ల కాడ 20, 30 మాత్రం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి అనిపించదు ఎప్పుడో మనకి పండక్కి ఎవరన్నా వస్తే 1, 2 అమ్ముతుండు కదా, నాటుకోళ్ళ ద్వారా ఇన్కమ్ అనేది ఏంది అని ఉంటారు. కొంతమంది పందెం కోళ్ళు మాత్రమే పెంచుతుంటారు. వాళ్ళకి ఒకసారి పండగ సీజన్ వచ్చిందనుకో పందెం కోళ్ళ ద్వారా ఒకటే తూరే తీసుకుంటారు. కానీ పందెం కోళ్ళు ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం నాటుకోళ్ళు చికెన్ పర్పస్ కోసమే పెంచండి. నెల నెల ఇన్కమ్ కంపల్సరీ సంపాదించవచ్చు. మనము పందాలు పెంచుదాము, బాగా మేపుదాము అంటే నెల నెల ఇన్కమ్ అనేది తీసుకోరు. పందెం ఆడేవాడు ప్రతిరోజు నీతో కొండు. నువ్వు డైలీ ఇన్కమ్ సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా చికెన్ పర్పస్కి మాత్రమే అమ్మాలి. ఇప్పుడు మన పల్లెల్లో మాత్రమే ఈ తెల్లకోడి అంటే బాయిలర్ కోళ్ళు తింటుండేది. చాలా టౌన్ ఏరియాలో అంటే అనంతపూర్ అట్లా ఏరియాలో ఎంప్లాయర్స్ అంతా కూడా ఆ చికెన్ అనేది వదిలేసినారు. కేవలం న్యాచురల్గా పెరిగే నాటుకోడి మాత్రమే తింటున్నారు. అందుకే ఇంత డిమాండ్ ఉండేది. భవిష్యత్తులో రాంగ్ రాంగ్గా బాయిలర్ కోడి అనేది వదిలేస్తారు. అందుకోసము ఎవరికి ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో అంతరించిపోతున్న మన నాటుకోడిని డెవలప్మెంట్ చేయండి. ఇది ఒక వ్యాపారంగా మారుతుంది భవిష్యత్తులో. ఎందుకంటే దీనికి ఉండే డిమాండ్ అంతా ఇంత లేదు. నేను 1.5 సంవత్సరంలో బాగా నాకు డిమాండ్ పెరిగింది. కానీ మనం సప్లై చేయలేకపోతున్నాము. ఎందుకంటే ఇది 5 నెలలకు 6 నెలలకు దాకా వెయిట్ చేయాలంటే అంతవరకు ఎవరు వెయిట్ చేయరు. మనకంతా కూడా జస్ట్ 40 రోజుల్లో 30 రోజుల్లో ఇన్కమ్ అనేది కావాలా. అన్నాళ్ళలో వెయిట్ చేసే వాళ్ళు తక్కువ. రాంగ్ రాంగ్ మనకి ఈ బిజినెస్ అనేది మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఎవరికైతే ప్లేస్ ఉంటారో, ఒకవేళ నీకు ఎవరన్నా ప్లేసు లేకోకుండా ఇంటి దగ్గర తోటలు ఎక్కడన్నా 1 కిలోమీటర్, 2 కిలోమీటర్, 3 కిలోమీటర్లు ఉన్నా అక్కడ డెవలప్మెంట్ చేయండి. నాటుకోడికి మంచి భవిష్యత్తులో డిమాండ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. పూర్తి దీని మీద డిపెండ్ కాకోకుండా ఏరే పని చేస్తూ దీన్ని డెవలప్మెంట్ చేసి, ఇది డెవలప్మెంట్ కావాల్సింటే సైడ్ ఉండే మీ పనులు ఏదైనా పని అదంతా వదిలేసి కూడా దీంట్లోనే నిమగ్నమైపోయి చేసుకోండి. ఫస్ట్ డెవలప్మెంట్ చేసుకోండి, కోళ్ళని తయారు చేయండి. అట్లనే వేలు వేలు పెట్టి పందెం పుంజులంట మంచి బ్రీడ్ అని పెట్టలకి వేళ్ళు లక్షలు పెట్టుబడి పెట్టి ఒకటేసారి ప్రయత్నం చేస్తే మాత్రం మళ్ళీ సంకనాకి పోతాం. కనుక అవన్నీ ఆలోచన చేసి స్వచ్ఛమైన నాటి కావాలంటే పల్లెల్లో ఎవరి దగ్గరన్నా పల్లెల్లో కొని ఒక 5-6 కొని వాటి ద్వారా సంతతి పెంచుకొని స్వచ్ఛమైన ప్యూర్ నాటిని డెవలప్మెంట్ చేస్తే మార్కెట్లో ఎప్పుడన్నా నువ్వు మంచి రేటుకి అమ్ముకుంటావు. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకున్న విషయం ఇదేను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.